ో నమ నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సత నమ నమ ప్రకృత్యై భద్రాయై నియత ప్రణతాస్మత శ్రుతిస్మృతి పురాణా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం సౌందర్యహరి తొంభై ఆరో శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం అమ్మవారి యొక్క సతీత్వాన్ని అద్భుతంగా వర్ణించారు శంకర భగవత్పాదులు ముందుగా శంకర్ల వారు అనుగ్రహించినటువంటి భజగోవింద శ్లోకాల్లో ఆరవ శ్లోకం అందులో విశేషం తెలుసుకుందాం అర్ధమనర్ధం భావ నిత్యం నాస్తి సుఖలేశ సత్యం ధన భాజాం భీతి సర్వత్రైషా విహితారీతి శంకర్ల వారు చెప్పినటువంటి విషయాలు పరమ వాస్తవములు ఇంతకుముందే అనుకున్నాం నిజం నిష్ఠూరం అనిపిస్తుంది కానీ అది సత్యం ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి అర్థం అనర్థం భావయ నిత్యం అర్థం అనర్థం భావయ నిత్యం నిత్యం ఎల్లవెడదా అర్థం ధనాన్ని అనర్థకారణంగా భావించు అది అర్థం ధనము మంచిదే ఎంతవరకు అవసరమో అంతవరకే పరిమితంగా ఉండాలి అధికంగా సంపాదిస్తే అనర్థానికే దారి తీస్తుంది అంతేం చెప్పారు అర్థం అనర్థం భావయ నిత్యం నిత్యం ఎల్లప్పుడూ అర్థం ధనాన్ని అనర్థం అనర్థానికి కారణముగా భావయ భావించు నాస్తి తుఖలేశ సత్యం నాస్తి తుఖలేశ సత్యం తత సుఖలేశ నాస్తి ఏతత్ సత్యం దీనివల్ల సంతోషం ఉండదు సంపాదించిన ధనాన్ని ఎలా రక్షించుకోవాలి అదొక తాపత్రయం దానికోసం అపేక్షిస్తున్న వాడు ఎంతో ఎంతోమంది ఉంటారు వాడి నుంచి రక్షించుకోవాలి ఎన్ని బాధలు అది క్రమార్జనమా అక్రమార్జనమా అవినీతితో సంపాదించిందా ఇన్ని కోణాల్లో ఆలోచిస్తుంటారు అంతేత దానివల్ల సుఖలేశ నా తత సుఖలేశ నాస్తి సంతోషం సుఖం కొంచెం కూడా లేదు దానివల్ల పుత్రాదపి ధనభాజాం భీతి సర్వత్రైషా విహితారీతి పుత్రాదపి ధనభాజాం భీతి ధనవంతులు బాగా ధనం సంపాదించిన తర్వాత వాడు కొడుకుల వల్ల కూడా భయమేట వీడి దగ్గర ధనవంతా వాడు లాగేస్తాడని భయం ఇవ్వకపోతే ఊరుకోడు న్యాయస్థానానికి పెడతానంటాడు ఎన్ని బాధలండి పుత్రాదపి ధనభాజాం భీతి ధనభాజాం ధనవంతులకు పుత్రాదపి పుత్రుల వల్ల కూడా భీతి భయం తప్పదు ఇంకా ఇది ఎక్కడిది ఈ రీతి ఈ పద్ధతి ఎప్పుడదే ముందు ఉందా సర్వత్ర ఈషా విహితారీతి సర్వత్ర ఏషా విహితారీతి కృతయుగంలో కాదు త్రేతాయుగంలో కాదు బాబరయుగం కలియుగం ఎక్కడైనా ఇదే సాగుతోంది అని చెప్పారు అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తుకలేశం పుత్రాదా భీతి సర్వైా విహిత రీతి ఇప్పుడు తొంభై హరి కళత్రం వైధాత్రం కతి కతి భజన్ నవయ శ్రియోదేవ్యో వా నవతి పతిష్ైరపి మహాదేవం హితువ సతి సతీనామర కుచాభ్యాసంగురవకతరోరప్యసులభ కళత్రం వైధాత్రం కతి కతి భజంతే భజన్ న కవయ శ్రియోదేవ్యో వాతి పతి కైరపి మహాదేవం మహాదేవ హితు విడిచి విడుచి ఉంటారా హిత్వా అంటే విడుచి అనర్థం తవ సతి సతీనామచరే తమ సతి సతీనామచరే కుచాభ్యార ఆ సంగ కుచాభ్యా సంగ కరవగతరోరప్యసులభ కు కరవగతరోర అభి అసూరభ హే సతి ఓ అమ్మా జగన్మాత వైధాత్రాం కళత్రం విధాత యొక్క భార్య ఎవరు సరస్వతీదేవి అసలు కళత్రం అంటే ఏంటండి అద్భుతమైన చూచారు కస్మలాత్ రక్షతి ఇతి కడత్రం కస్మలాత్ రక్షతి ఇతి కడత్రం దోషం నుంచి రక్షించేది అదే శాస్త్రంలో ఇంకో విషయం కూడా చెప్పారు భార్య దైవకృత సఖా భార్య దైవకృత సఖా భార్య ఎవరు కాదు భగవంతుడి చిన్న మిత్రుడే మిత్రుడు ఏం చేస్తాడు దోషం రాకుండా కాపాడతాడు నువ్వు చేసే తప్పు అలా చేయకు ఇలా చేయి అని చెప్తుంటాడు అదే ఇక్కడ చెప్పారు కస్మలాత్ రక్షతి ఇది కళత్రం దోషం నుంచి కాపాడుతుంది దోషం చేయొద్దని చెప్తుంది ఆమెయే కడత్రం అంతేత విధా వైధాత్రం కడత్రం బ్రహ్మదేవుడి యొక్క కళత్రం ఎవరు సరస్వదేవి సరస్వదేవిని ఉపాసిస్తే శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవికి అసూ కలుగుతుంది ఇప్పుడు సరస్వతిని ఉపాసిస్తున్నాడు నన్ను ఉపాసించట్లేదు అనుకుంటుంటే అదే చెప్పారు వైధాత్రం కడత్రం కతి ఒక కవయహన నభజంతే సరస్వదేవిని ఎంతమంది సేవించకుండా ఉంటారు అందరూ సేవిస్తూనే ఉంటారు కదా కవిత్వం కోసం వాంగ్మయ వైభవం కోసం శ్రీయా శ్రీ ఓదేవైరపి ధనైకోవా పతి ఇంకా శ్రీపతి లక్ష్మీదేవిని ఆరాధిస్తున్న వాళ్ళందరూ లక్ష్మీపతిలో అవుతున్నారు లక్ష్మీపతిని సంపద కోసం ఆరాధిస్తారు అమ్మవారు అనుగ్రహిస్తారు అప్పుడు వాడిని ఏమంటారు అమ్మవారు అనుగ్రహంతో ధన ధనాన్ని పొందిన వాడిని శ్రీపతి లక్ష్మీపతి అంటారు అప్పుడు సరస్వతదేవికి అసూ జరుగుతుంది వీడు లక్ష్మీదేవిని ఉపాసిస్తున్నాడు నన్ను ఉపాసించట్లేదు అని ఆవిడ అనుకుంటారట కానీ అమ్మవారిని ఉపాసిస్తే ఎవరికి దోషం ఉండదు ఎవరికి అసూ ఉండదు అదే చెప్పారు ఏమిటి కారణం కోవా పతి భర్త నభవతి కైరపి ధనై కో నాభవతి ఎవరైనా సరే అమ్మవారిని ఉపాసిస్తే శ్రీపతి అవుతున్నాడు సరస్వతిని ఉపాసిస్తే వాగ్పతి అవుతున్నాడు కానీ పార్వదేవిని ఉపాసిస్తే వాడికి పార్వతేవి యొక్క సేవత్వమే లభిస్తుంది తప్ప పతిత్వం లభించదు కదా ఆవిడ జగన్మాత పరమేశ్వరుడు యొక్క భార్య అర్ధాంగి అందరూ విభజించడానికి అవకాశం లేదు అర్ధనారీస్ తత్వం అందుకనే మహాదేవం హిత్వా సతీనామచరమే పతివ్రతంలో గొప్పదైనటువంటి ఆ పార్వతీదేవి కూడా సతీనామచరమే హే భగవతి మహాదేవం హిత్వ పరమేశ్వరుని విడిచి తవ కుచాభ్యాం ఆలింగ కురవక తరురపి అసులభం కురవక తరు అంటే గోరింట గోరింట చెట్టు అంటారు తెలుగులో సంస్కృతంలో కురవక తరు అంటారు ఆ కురవక తరుకు దోహం ఏమిటంటే దోహదం ఏమిటంటే అంటే అది బాగా అంటే గృహిణి దాన్ని అలా రెండు చేతులతో ఆప్యాయంగా స్పృశించాలట అటువంటి భాగ్యం కొరవకు తరువుకు కూడా లభించడం లేదు కారణం పక్కన సదాశివుడు సదాశివుడున్నాడు అర్ధనారశతత్వం పార్వతదేవి యొక్క పరిరంభణమే కాదు పరమేశ్వడి యొక్క ఆలింగనం కూడా కావలసి వస్తుంది పార్వతీ పరమేశ్వరు తత్వం శబ్దార్థ తత్వం అవిభాజ్యతత్వం అది ఇంకెవరికి లభిస్తుంది ఎవరికి లభించదు సరస్వతి దేవిని పూజించేవాడు దేవుని ఉపాసించేవాడు వాక్పతి వాచాంపతి అవుతున్నాడు లక్ష్మీదేవిని ఉపాసించేవాడు లక్ష్మీపతి అవుతున్నాడు కానీ పార్వతదేవిని ఉపాసించేవాడు పార్వతీపతి అవుతాడా కానే కాడు పక్కన ఆయన ఉన్నాడుగా ఎంత అద్భుతమైన శ్లోకం అమ్మ ఎందరిందరు కవులు సరస్వతిని పొందటం లేదు సరస్వతి వల్లఫోలం అని చెప్పు చెప్పుకోవడం లేదు ఎందరెందరో లక్ష్మీపుత్రం అనుకోవడం లేదు కానీ ఓ జగన్మాత ఉద్యానవనంలో కురవకు వృక్షానికి దోహదం చేయాల్సి వచ్చినప్పుడు అర్ధ భాగమైన సదాశివుడితో కలిసి ఆ కురవకు వృక్షానికి అవకాశం ఇస్తున్నారు కదా తల్లి అది మీ యొక్క సతిత్వం కడత్రం వైధాత్రం కతి కతి భజంతేన కవయ श्रीो देव्याः कोबा न भवति पतिः कैरविधनैः महादेवं हित्वा तव सति कति तव सति सती नाम चरमे कुजाभ्यामा संगः कुरवकतरो रप्य सुलभः सर्वेभ्यः जगन्मात्र देव्याः दिव्यानुग्रहं प्राप्तोस्तु अमरमिला महाआगामी कार्तमे